తిరుపతి మాజీ పార్లమెంట్ సభ్యులు చింతామోహన్ ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా రేణిగుంట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు ధర్నా నిర్వహించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బత్తల నాయుడు మాట్లాడుతూ మన్నవరం ప్రాజెక్ట్ పునరుద్ధరించాలని, మన్నవరం ప్రాజెక్ట్ దాదాపుగా ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని అన్నారు. రేణిగుంట, శ్రీకాళహస్తి, వెంకటగిరి మండలాల్లో రెండు రోజులలో ఉపాధి కల్పించవచ్చని, అంతేకాకుండా రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయాన్ని రాకపోకలు పునరుద్ధరించాలని, మన్నవరం ప్రాజెక్టును ప్రారంభించాలని, ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి పనులు చేపట్టలేదని బత్తల నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ మురుగేష్, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, సర్వేపల్లి ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, రేణిగుంట మండల ప్రెసిడెంట్ విఆర్ రావణ, చిరంజీవి, రమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించాలి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే ప్రారంభించాలి. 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 అంతర్జాతీయ విమాన సర్వీసులు వెంటనే ప్రారంభించాలి. అంతర్జాతీయ విమాన సర్వీసులు వెంటనే ప్రారంభించాలి. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే.
అంతర్జాతీయ విమాన సర్వీసులను వెంటనే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే రేణిగుంట నుంచి అంతర్జాతీయ విమాన సర్వీసులను వెంటనే ప్రారంభించాలి. అంతర్జాతీయ విమాన సర్వీసులను వెంటనే అంతర్జాతీయ విమాన సర్వీసులను వెంటనే. మిత్రులారా, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని అయితేనేమి, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అయితేనేమి సాధించడం జరిగింది. ఆ తర్వాత అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ సాధించలేకపోయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఎండగడుతూ ఈరోజు ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు బత్తయ్య నాయుడు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మామూలుగా మాట్లాడండి.